ఆలోచన చేయండి. ఆనాడు కల్వకుర్తి ఎత్తిపోతల పథకం కోసం తెలుగుదేశం పార్టీ మొదలు పెడితే కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొట్టమొదట కల్వకుర్తి పథకం కోసం అంజయ్య గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కల్వకుర్తి పథకం ఇవ్వాలని చెప్పి పెద్దలు జైపాల్ రెడ్డి గారు ఆనాడు అసెంబ్లీలో మాట్లాడి మొట్టమొదట కల్వకుర్తి ఎత్తిపోతల పథకానికి పునాది వేపించింది, ప్రాజెక్టును మంజూరు చేపించింది అంజయ్య గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పెద్దలు జైపాల్ రెడ్డి గారు. చరిత్రను మర్చిపోయి ఉండొచ్చు, కానీ పాలమూరు బిడ్డలు చరిత్రను మర్చిపోలే. అలాంటి కల్వకుర్తి ఎత్తిపోతల భీమా, నెట్టెంపాడు, కోయిల్ సాగర్ మేం కడితే కాలువలెంబడి దిగి ఫోటోలు దిగి ఇవాళ మేమే తెచ్చినామని చెప్పుకునే దౌర్భాగ్యమైన పరిస్థితి ఇవాళ టీఆర్ఎస్ పార్టీకి వచ్చింది. కాబట్టి సోదరులారా, ఇవాళ ఒకటే ఆలోచన చేయండి. కేసీఆర్ అయినా, కేటీఆర్ అయినా, హరీష్ అయినా, కవితమ్మ అయినా కేవలం వాళ్ళ కుటుంబం యొక్క విలాసవంతమైన జీవితానికి తెలంగాణకు వచ్చిన పెట్టుబడిని, తెలంగాణలో ఉన్న రాబడిని ఉపయోగించుకుంటున్నారు. ఇవాళ కేవలం ప్రజలపై ఇవాళ కేసీఆర్ చెప్తున్నాడు, చెప్పినవే కాదు చెప్పనివి చాలా చేసినా అని. నేను కూడా అదే మాట చెప్తున్నా. పాత్రికేయ మిత్రులారా, మీరు కూడా ఆలోచన చేయండి. కేసీఆర్ ఏ రోజు కూడా టీవీ పెట్టుకుంటా అని చెప్పలే, పేపర్ నడుపుకుంటా అని చెప్పలే, వెయ్యి ఎకరాల ఫామ్ హౌస్ కొనుక్కుంటా అని చెప్పలే, ఇవాళ ఆయన బిడ్డలకు ఆయన కొడుకులకు మంత్రి పదవులు ఇచ్చుకుంటా అని చెప్పలే. ఇవాళ నీళ్లు నిధులు నియామకాల పేరు మీద ఉద్యమం జరిగితే, నీళ్లు నిధుల నియామకం కోసం త్యాగాలు జరిగితే, ఇవాళ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినాక ఏం చెప్తున్నాడా అంటే బర్రెలు, గొర్రెలు, చేపలు, చీరలు అంట. ఇవాళ బర్రెల కోసమో, గొర్రెల కోసమో, చేపల కోసమో, చీరల కోసమో పన్నెండు వందల మంది ఆత్మ బలిదానాలు చేసుకున్నారా? ఒక్కసారి తెలంగాణ సమాజం ఆలోచన చేయవలసిన అవసరం ఉన్నది. ఇవాళ నేను అడుగుతున్నా, నాలుగు నలభై నెలలల్లా నూట ఇరవై నాలుగు తండలున్న ఈ జడ్చర్ల నియోజకవర్గంలో ఏ ఒక్క తండానైనా గ్రామ పంచాయతీగా చేసినవా? ఏ ఒక్క తండాకైనా నువ్వు రోడ్డు వేసినవా? ఏ ఒక్క లంబాడి బిడ్డకైనా నువ్వు ఉద్యోగం ఇచ్చినవా అని నేను అడుగుతున్నా. ఇవాళ మరి నూట ఇరవై నాలుగు తండాలలో నువ్వు ఇవాళ ఓట్లు అడగడానికి వస్తే మా గిరిజన సోదరులు కర్రు కాల్చి వాత పెట్టకపోతే చెర్లకోళ్ళ లక్ష్మారెడ్డికి ఓటేస్తారా? ఒక్కసారి ఆలోచన చెయ్యండి. కాబట్టి ఇవాళ తెలంగాణ సమాజం పునరేకీకరణ జరగవలసిన అవసరం ఉన్నది. ఇప్పటి వరకు కేసీఆర్ కు అనుకూలంగా కేసీఆర్ గతంలో మనకు గ్రామాలలో కొంతమంది వచ్చేటోళ్ళు సైకిల్ మీద, అయ్యా మీ ఇంట్లో పాత పేపర్లు ఉంటే కొనుక్కుంటాం, అయ్యా మీ ఇంట్లో పాత సామాన్లు ఉంటే కొనుక్కుంటామని. నిన్న మొన్న టిఆర్ఎస్ నాయకులు కార్లు వేసుకొని వస్తారు, అయ్యా మీ ఊర్లో ఎవడన్నా తలమాసినోడు ఉన్నాడా, వాడిని కొనుక్కొని మా పార్టీలు కలుపుకుంటాం, మా టిఆర్ఎస్ కండువ కప్తామని. ఇవాళ గ్రామాలలో అమ్ముడు పోయే సన్నాసుల గురించి ఆలోచన చేయకండి. ఇవాళ గ్రామాలల్లో కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకునేటోళ్ళు, పేద ప్రజల కోసం పనిచేసేటోళ్ళు ఆలోచన చేయండి. ఇవాళ ఈ సందర్భంగా గుజరాత్ను ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇరవై రెండు సంవత్సరాల అధికారం లేకపోయినా, ఇరవై రెండు సంవత్సరాలు అక్కడ బలమైన నాయకత్వం లేకపోయినా కాంగ్రెస్ జెండాను వదలకుండా కాంగ్రెస్ జెండా మోసి ఇరవై రెండు సంవత్సరాల తర్వాత ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎనభై సీట్లు గెలిపించుకొని ఈ రోజు నిక్కచ్చిగా నిలబడ్డారు. ఇవాళ గుజరాత్ బిడ్డలు ఇరవై రెండు సంవత్సరాల అధికారం లేకపోయినా కాంగ్రెస్ జెండా మోసి ఎనభై సీట్లు గెలిపిస్తే తెలంగాణ బిడ్డలు ఐదు సంవత్సరాల అధికారం లేకపోతే అమ్ముడు పోతారా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఇవాళ గుజరాత్ బిడ్డల్ని మనం ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉన్నదా లేదో ఒక్కసారి ఆలోచన చేయండి. ఇవాళ ఖచ్చితంగా ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త గుజరాత్ నాయకత్వాన్ని, గుజరాత్ కార్యకర్తల్ని మనం ఆదర్శంగా తీసుకొని పోరాటం చేద్దాం. ఇవాళ సోనియా గాంధీ గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చుకుంటే ఖచ్చితంగా ఆనాడు ఎట్లయితే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినామో, ఇందిరమ్మ ఇండ్లైనా, దళితులకు భూమి అయినా, గిరిజనులకు రిజర్వేషన్ అయినా, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ అయినా, నిరుద్యోగులకు ఉద్యోగాలైనా, రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ ఏక మొత్తంలో అయినా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.